Welcome back to my channel Skip Design. So ఇవాళ మన వీడియోలో హాఫ్ శారీ ఒక ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది ఇవాళ నేను వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా ఛానల్ని అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మాకు వ్యూస్ పెరుగుతున్న కొద్దీ తర్వాత మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీరు మా కామెంట్ సెక్షన్లో అడిగితే మేము దానికి సంబంధించే వీడియోస్ చేస్తాము ladies wear గురించి డెఫినెట్గా. అండ్ ఇవాళ మనం చూడబోయే fabric fabric half saree fabric. So అది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేద్దాం. సో half saree fabric అనేది మా దగ్గర మంచి ట్రెండీ ఫ్యాబ్రిక్ ఉన్నది, చూపిస్తా చూడండి. చూడండి, ఇది బాటము అంచు చూసారు కదా ఎంత పెద్ద వచ్చిందో. ఇదంతా స్కర్ట్ కింద వస్తుంది. ఇది బాటము అంచు చూడండి ఎంత పెద్దది వచ్చిందో. ఇలా పెద్ద అంచులు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు వీటికి blouse పీస్ ఏదైనా సిల్వర్ తీసుకుంటాం. సిల్వర్ blouse పీస్ మీద ఎంబ్రాయిడింగ్ చేయించుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి. ఇదిగోండి పింక్ అంచు చూడండి ఎంత నీట్ గా వచ్చిందో, పెద్ద అంచు. దాంట్లో ఇది గ్రీన్, ప్యారెట్ గ్రీన్ చూడండి అంచు ఎంత పెద్దది వచ్చిందో. ఆ పెద్ద అంచు వల్ల ఏంటంటే మీకు లుక్ అనేది చాలా గ్రాండ్ గా ఉంటది. ఇది లైట్ కలర్, ఇది చూసారు కదా సిల్వర్ అంచు వచ్చి ఎంత బాగుందో. ఈ అన్నిటికీ సిల్వర్ blouse అనేది కామన్. దీనికి రెడ్డిష్ అంచు వచ్చి పీచ్ కలర్ వచ్చింది చూసారు కదా, ఎల్లో కలర్ చూడండి. దీనికి కూడా ఎల్లో కూడా పెద్ద అంచు వచ్చింది. అండ్ రెడ్ కి రెడ్ కూడా పెద్ద అంచు వచ్చింది. అండ్ ఇది ఇంకో ఎల్లో కలర్. ఇదంతా లెహెంగా ఫ్యాబ్రిక్, హాఫ్ శారీకి ఇదంతా ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది ఒక ఎల్లో. సో ఈ సో ఈ fabrics ప్రతి ఒక్కరికి హాఫ్ శారీస్ కి బాగా పనికొస్తాయి. సో డెఫినెట్ గా ఈ ఫ్యాబ్రిక్ ని ట్రై చేయండి. మీకు వీటికి వానీస్ మీరు బయట తీసుకోవచ్చు, మా దగ్గర ప్రెసెంట్ అవైలబుల్ లేదు. మీకు వానీస్ బయట తీసుకుంటే ప్రైస్ చెప్తాను, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది బయట. సో బయటే ట్రై చేయండి హాఫ్ అదే వానీస్. కానీ బాటమ్ స్కర్ట్ కి ఆ blouse piece silver blouse piece వస్తుంది. ఆ సిల్వర్ కూడా హాఫ్ పట్టు blouse పీస్ వస్తుంది. దాని మీద మనం ఎంబ్రాయిడింగ్ వేయించుకోవాలి. లేదు మీకు అలా వద్దు అనుకుంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఉంది, ఇదంతా స్కర్ట్ వస్తుంది. దానిపైన ఓన్లీ ప్లెయిన్ ఎల్లో తీసుకొని మనం కుట్టించుకోవచ్చు. ఇది ఈ క్లాత్ ని మనం తీసుకొని blouse పీస్ కింద కుట్టించుకొని ఓన్లీ సిల్వర్ వేసుకోవచ్చు. దీనికి చాలా టైప్స్ ఉన్నాయి, అలా వాడచ్చు.
సో ఈ హాఫ్ శారీ చాలా బాగుంటది, దీన్ని మిస్ కాకండి. ఈ శారీ యొక్క ఫొటోస్ కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తాను, అసలు stitching చేస్తే ఎలా ఉంటది ఏంటి అని. సో ఎవరు వీడియోని అయితే మిస్ కాకండి. ప్రతి ఒక్కరికి చెప్తున్న ఫ్యాబ్రిక్ మీద fifteen to twenty percent discount ఉంది. అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అనేది ఆంధ్ర తెలంగాణ ఎవరైనా ఎక్కడి నుండి అయినా సరే రావచ్చు, చేయించుకోవచ్చు, కొరియర్ చేయొచ్చు. త్రీ డిజైన్స్ ట్వెల్వ్ హండ్రెడ్ అది కంపల్సరీ, అది మారదు దాని ప్రైస్. సో మీకు కూడా అదే నేను చెప్తున్నా అందరికీ, త్రీ డిజైన్స్ ట్వెల్వ్ హండ్రెడ్కి ఎవరు వేయరు. సో మేము ఇస్తున్నాం అలాంటి ఆఫర్స్. అలానే మా దగ్గర fabric fifteen percent twenty percent discount ఉంటుంది. మీకు లేడీస్కి ఏం సంబంధించిన వీడియోస్ కావాలన్నా మీరు మా కామెంట్ సెక్షన్లో అడిగినా మేము దానికి సంబంధించిన వీడియోస్ చేయొచ్చు. ఎంబ్రాయిడింగ్ గురించి కానీ దేని గురించి కావాలన్నా మీరు మమ్మల్ని అడగచ్చు. ఏదైనా మీకు అర్థం కాకపోయినా stitching గురించి కానీ ఏదైనా అర్థం కాకపోయినా మమ్మల్ని అడిగితే మేము దానికి సంబంధించిన వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. మీరు చూసి నేర్చుకోవచ్చు stitching కానీ ఏది కానీ ఏదైనా సరే. సో మరిన్ని వీడియోస్ ఎంతో అందంగా చేసే blouse డిజైన్స్ కానీ ఏదైనా సరే మా యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ప్రతిరోజు మిస్ కాకుండా మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వ్యూస్ పెంచండి. అలానే మీకు తెలిసే వారికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి ఎవరికైనా సరే. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, దేన్ని స్కిప్ చేయకండి. తక్కువ టైంలోనే ఎక్కువ సోది ఏమీ లేకుండా సింపుల్ గా చెప్పేస్తున్నాను ఫ్యాబ్రిక్ ని చూపెట్టి. మా ఛానల్ కు ఇంకా మీకు ఇలా వ్యూస్ పెరుగుతున్న కొద్దీ మీకు నచ్చిన వీడియోస్ ఎన్నో చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా మాకు వస్తుంది. అలానే సపోర్ట్ చేయండి. సో మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.